క్యాబినెట్ తీసుకున్న నిర్ణయానికి విరుద్ధంగా అక్కడ జరిగిందని ప్రభుత్వం వాదించగలిగింది అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు మొన్న చివరికి సన్మానానికి కూడా నోచుకోకుండా అవమానకరంగా వెళ్ళిపోయినటువంటి supreme court judge Bela S Trivedi raise చేసిన పాయింట్ అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఏమని అడిగింది? క్యాబినెట్ నిర్ణయమా లేకపోతే కనుక విరుద్ధమా అంటే, ప్రభుత్వం ఆ రోజున ఏం వాదించింది? క్యాబినెట్ నిర్ణయం ఏమో ఆ ఒక్క కంపెనీకి ఇచ్చారు, కానీ దానికి అసలు ఆ కంపెనీ మాకు సంబంధం లేదని లెటర్ ఇచ్చింది మాకు గవర్నమెంట్కి.
హ్మ్.
అదేది సీమెన్స్, జర్మనీకి సంబంధించిన సీమెన్స్ కంపెనీ, మేము అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎట్లాంటి ఒప్పందం కుదుర్చుకోలేదు, మాకు సంబంధం లేదని లెటర్ ఇచ్చింది మాకు.
సీమెన్స్. హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పుడు ప్రభుత్వం క్యాబినెట్ ఏమి నిర్ణయం తీసుకుంది?
అంటే వాళ్ళు డైరెక్ట్‌గా
90%
డిజిటెక్ ఇచ్చి తర్వాత దాని నుంచి కదా వీళ్ళకి.
అది కాదు, అప్పుడు జరిగిన విషయం ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాబినెట్లో ఏమని పెట్టారు?
హ్మ్.
ఆ సీమెన్స్ అనే కంపెనీ ఇన్ని లక్షల రూపాయలు, ఇన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టేస్తున్నారు కాబట్టి 90% డబ్బులు వాళ్ళు ఇస్తారు, 10% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే సరిపోతుంది అని ఇచ్చారు.
అవును. అవును. శిక్షణకి. హ్మ్.
కాబట్టి 90% సీమెన్స్ అనేదే అంతర్జాతీయ సంస్థ కాబట్టి అంత పెద్ద సంస్థతో 90% డబ్బులు ఇంతవరకు.
హ్మ్. అవును.